Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. A very good morning, happy Navratri. నా బ్యాక్గ్రౌండ్లో వినిపిస్తుందా సాంగ్? అది మా దుర్గామాత గుళ్ళో, దగ్గరలో ఉన్న దుర్గామాత గుళ్ళో జరుగుతున్న నవరాత్రి పాటలు అన్నమాట. డైలీ పెడతారు కదా నవరాత్రి. చూడండి అక్కడ లైట్లు కనిపిస్తున్నాయా? అదేనండి గుడి, నవ దుర్గామాత గుడి. దాంట్లో ఇప్పుడు నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి, అందుకు ఈ సాంగ్స్ అన్నమాట బ్యాక్గ్రౌండ్. చక్కగా పొద్దున్న లేవగానే దుర్గామాత పాటలతోటి అలా వస్తుందన్నమాట. అయితే ఈరోజు నేను మీ ముందుకు ఈ వీడియోతో వచ్చేసిన కారణం ఏంటంటే, ఒక చిన్న బుల్లి హార్వెస్ట్ ఉంది, అది మీకు చూపించేస్తాను. అలాగే ఇక్కడ చూడండి, ఇది ఉంది కదా ప్యాషన్ ఫ్రూట్, రాలి కింద పడిందండి పాపము, పండు అయిపోయింది. ఇంకెప్పుడు తెంపుతావు ఇంకెప్పుడు తెంపవు, ఇక నువ్వు తెంపవు కానీ నేనే రాలిపోతాను, రాలిపోయిందండి పాపము. ఇప్పుడు మనకి ఒక్క బీరకాయ ఉంది కదా, అన్నీ తీగలకు కలిపి ఆ ఒక్క బీరకాయ అయ్యిందండి, రైప్ అయింది. ఇప్పుడు దాన్ని మనం హార్వెస్ట్ చేద్దాం. చూస్తున్నారా, ఇదేనండి ఆ బీరకాయ అయింది కదా, చక్కగా పెద్దగా అయింది. ఇదిగోండి, అంటే పిందెలు బాగా పడుతున్నాయి పాపము, కానీ పిందెలు బాగా పడుతున్నాయి కానీ మేల్ ఫ్లవర్స్ మేల్ ఫ్లవర్స్ రావట్లేదండి పాపము. చూసారా, అదొచ్చినా ఇదొచ్చినా వేస్టే, ఒక్కటి రావద్దు, రెండు కలిసి రావాలి, అప్పుడే మనకి ఇలా కాయగా ఫామ్ అవుతుందన్నమాట. ఓకేనా, చూపిస్తాను పదండి మీకు. పిందెలు ఎంత బాగా పడ్డాయి, కానీ ఏం చేద్దాం. ఇదిగోండి, నిన్న ఇది నిన్న ఇది విరబూసింది, కానీ నిన్న ఈ రెండు విరబూసాయి మేల్ ఫ్లవర్స్, కానీ ఫీమేల్ ఫ్లవర్స్ అప్పుడు రాలేదు. చూడండి, ఇది ఇది ఫీమేల్ ఫ్లవర్ మొన్న పూసింది. ఇది అంటే సమయానికి ఉండట్లేదు. చూడండి, ఇది పోయింది, ఎందుకంటే మేల్ ఫ్లవర్స్ లేకపోవడం వల్ల. అవి ఉన్నప్పుడు ఇవి ఉండట్లేదు, ఇవి ఉన్నప్పుడు అవి ఉండట్లేదు, అది ప్రాబ్లం అన్నమాట. అందుకనే స్టార్టింగ్లో అయితేనేమో రెండు కూడా విరివిగా వస్తాయండి. ఇక ఇప్పుడు దాని పరిమితి అయిపోయింది కదా, అందుకు రావట్లేదు. ఓకే, అక్కడ అలసంద కాయలు రెడ్డివి చాలా పూతపడింది, చూపిస్తాను రండి. చూడండి, పూత బాగా పడింది కదా.
ఇదిగోండి పూత చూసారా. ఇంకా ఇక్కడ చూడండి బంచ్, ఇది చెట్టు చెమ్మ ఫ్లవర్ బంచ్ ఇక్కడ వచ్చింది చూడండి. ఒక కాయ కూడా పడింది చూస్తారా, అదిగోండి కనిపిస్తుంది ఒక కాయ, అదన్నమాట. ఇదిగోండి ఇంకో బంచ్, అట్లా బంచులు వస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ తీగ తీగ కూడా వచ్చాయి. ఇక్కడ ఇక్కడ ఒక తీగ ఉందిగా దీంట్లో చెమ్మ తీగ, దాంట్లో కూడా చూడండి ఒక్క ఫ్లవర్ బంచ్ పడింది, ఒక కాయ కూడా పడబోతుంది అన్నమాట. అది అయితే ఈరోజు ఏంటి, అక్టోబర్ ఫిఫ్త్, అక్టోబర్ ఫిఫ్త్ కదా, రాష్ట్రపతి నిలయం, బొల్లారం రాష్ట్రపతి నిలయంలో నార్త్ ఈస్ట్ టూరిజం ఫెస్ట్ జరుగుతుంది. October sixth is the last date. Previous two videos pet post చేశాను చూడండి, నిన్న మొన్న పోస్ట్ చేశాను. Six is the last date. చాలా చూసే కాబిల్ ఉందండి, తప్పకుండా మీరు ఇంట్రెస్టెడ్ వాళ్ళు కిడ్స్ని తీసుకొని వెళ్ళండి, కిడ్స్ బాగా ఎంజాయ్ చేస్తారు. ఆ స్పేషియస్కి, ఆ రకరకాల తోట అంటే పూల మొక్కలు, ఇంకా క్రోటన్ మొక్కలు, ఇలాంటివన్నీ ఆహ్లాదకరమైన వాతావరణంలో చాలా బాగుంటుందన్నమాట. బాగా ఎంజాయ్ చేస్తారు ఖచ్చితంగా. ఆడవాళ్ళు అయితే జ్యువెలరీ, చాలా టైప్స్ ఆఫ్ జ్యువెలరీ ఉన్నాయి అక్కడ, అవి కొనుక్కోవచ్చు. చల్లని సాయంత్రాలు చక్కగా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. ఓకే, ఇప్పుడు చూడండి వంకాయ కూడా చాలా పూత పట్టేసిందండి, కాయలు కూడా పిందెలు కూడా పడ్డాయి చూడండి, ఇదిగోండి పిందెలు కూడా పడ్డాయి. అయితే ఈరోజు సిక్స్త్ కదా, నేను సండే, ఈరోజు సాటర్డే, రేపు సండే, నేను సండే ఎల్బీ నగర్ వెళ్తున్నాను. ఆ విషయాలు రేపటి వీడియోలు చెప్తాను. రేపు ఒక స్పెషల్ హార్వెస్ట్ కూడా ఉంది, అక్టోబర్లో వచ్చిన ఫస్ట్ సండే స్పెషల్ హార్వెస్ట్ అని చెప్పొచ్చు అనమాట. ఓకే, నేను మళ్ళీ తిరిగి వచ్చేసరికి ఈ బంచ్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ set set of eighteen fruits, last two fruits అయితేనే మాత్రం అక్టోబర్ ట్వంటీ సెకండ్కి పండుతాయి. ఈ ఎయిటీన్ ఫ్రూట్స్ అయితే పండే ఉంటాయని అనిపిస్తుంది నాకు. అదొక అది కూడా ఒక సర్ప్రైజ్ అది అవుతుంది నాకు, సర్ప్రైజ్ హార్వెస్టింగ్ వీడియో అవుతుంది. ఓకే, ఇప్పుడైతే నా తోట ఇలా ఉంది. ఈరోజు అంతా క్లౌడీగా ఉందండి. టైం చూస్తేనేమో సెవెన్ థర్టీ అలా అవుతుంది. చూడండి మార్నింగే క్లౌడీగా ఉంది.
ఇంకొకటి చూపిద్దాం అనుకున్నా, చూడండి. ఇది కూడా నా డ్రీమ్, మందార పూల గోంగూర. వావ్, ఎంత అందంగా ఉంది చూడండి మందార పువ్వు. ఇది చూసినప్పుడల్లా వేరే వాళ్ళ గార్డెనర్స్, కో గార్డెనర్స్ పోస్ట్ చేస్తుంటారు కదా గ్రూప్స్లో, అసలు అది పోస్ట్ చేసినప్పుడల్లా అబ్బా నా దగ్గర ఎందుకు లేదు ఇది, నా దగ్గర ఎందుకు లేదు అనిపించేది. మొత్తానికి సాధించా, మొత్తానికి సాధించాను. ఇవి సక్సెస్ఫుల్గా సీడ్లింగ్ అయితే గనక ఇక ఇది నా గార్డెన్ వదిలిపోదు. అయితే ఇక్కడ కొన్ని ఇక్కడ ఉన్నాయి కదా, ఇన్ని మొక్కలు ఉన్నాయి కదా, ఇన్ని మొక్కల్లో కూడా రెండు మొక్కలు మందార పూల గోంగూర, ఇదేమో వైట్ పూల గోంగూర అనమాట, ముళ్ళ గోంగూర. ఇది ముళ్ళు ఉన్నాయి లైట్గా. చూడండి అసలు ఎంత అందమైన కలరు. నిన్న ఇంకా రెండు పూలు పూచాయండి ఇవి, కానీ వీడియో తీయడానికి కుదరలేదు. చూడండి ఎంత బాగుంది. ఓవైపు కాకర కూడా. రేపు బ్యాలెన్సింగ్ అన్నీ హార్వెస్ట్ చేసుకొని వెళ్ళిపోవాలండి. పని మీద వెళ్తున్నాను, తర్వాత వీడియోస్లో తెలుస్తుంది నేను ఎక్కడికి వెళ్ళాను, ఎందుకు వెళ్ళాను అనే విషయం. ఓకే, రేపు మాత్రము ఒక మంచి హార్వెస్టింగ్ వీడియో ఉందండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఇవన్నీ కూడా, ఈ డ్రాగన్ ఫ్రూట్స్ అన్నీ కూడా మళ్ళీ నేను మా ఇంటికి వచ్చి వీడియో తీసేటప్పటికి పండి ఉంటాయి. వీటి హార్వెస్టింగ్ వీడియో మళ్ళీ మీతోటి ముందుకు వస్తాను. ఓకేనా? చూడండి ఇవన్నీ డ్రాగన్ ఫ్రూట్స్ ఇప్పుడు చూస్తున్నారు కదా, మళ్ళీ అప్పుడు చూద్దురు కానీ. ఓకే, ఇది కూడా బాగా ఏపుగా పెరిగిపోయిందండి. యారో రూట్, యారో రూట్ కూడా బాగా ఏపుగా పెరిగిపోయింది. దీన్ని కూడా హార్వెస్ట్ చేయాలి ఒకరోజు చూసుకొని. ఈరోజు మళ్ళీ వర్షం బాగా పడేటట్టు ఉందండి, ఎందుకంటే చలి పుంజుకోవాలంటే వర్షాలు కంటిన్యూస్ వర్షాలు పడాలి. ఇంకా చలి స్టార్ట్ అవ్వలేదు, అక్టోబర్ ఎండింగ్ అంతా చలి పుంజుకోవాలి కాబట్టి కంటిన్యూస్ ముసురు పడుతుంది. I know, అదే ఎదురు చూస్తున్నాము. నేను ఇంట్లో ఉండని ఈ ఇన్ని రోజులు వర్షం ఆదుకుంటుందని నేను దేవుని మీద భారం వేసి వెళ్తున్నాను. నేనున్నంత వరకు నేను నీళ్లు పోస్తాను, నేను మళ్ళీ తిరిగి వచ్చే వరకు ఆ దేవుడు చూసుకోవాలి భారం. ఎందుకంటే ఒక్కొక్కసారి కుదురుతుంది, కుదరదు మా ఆయనకి ఇంటికి వచ్చేది, అందుకు. ఓకేనా అండి? మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తున్నారా ప్యాషన్ ఫ్రూట్స్. ఓకేనండి, మరి బాయ్.